హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Kummu foodie cooking channel. ఈరోజైతే మనం మామిడికాయతో చేసినటువంటి మటన్ కర్రీ అండి. టేస్ట్ అయితే అద్దరిపోద్ది అనమాట. మటన్ కూడా భలే ఉడికిపోయింది మెత్తగా. వేడి వేడి అన్నంలో మనం కరివేపాకు కూడా వేసిన మటన్ కర్రీని అలా మిక్స్ చేసుకొని ఒక ముక్క పెట్టుకొని ముద్ద తీసుకొని తింటే అబ్బా, నోట్లో ఎవరికైనా నో నీళ్ళు ఊరాల్సిందేనండి. ముందుగా మటన్ అయితే ఫ్రెష్ మటన్ తెప్పించుకొని శుభ్రంగా కడిగేసుకొని పెట్టుకోవాలండి. ఈ మటన్లో కొంచెం కొవ్వు కూడా ఉందండి. ఇప్పుడైతే మామిడికాయ చూసారా, పునాస మామిడికాయలు అంటారు వీటిని. ఇది వర్షాకాలంలోనే వస్తాయి. దీనిలో ఒక చిన్న పీస్ వాడదాం మనం. ముందుగా కుక్కర్ తీసుకొని అందులో ఆయిల్ వేసి ఒక మూడు ఉల్లిపాయలను పేస్ట్గా చేసేసుకొని ఆ ఉల్లిపాయ పేస్ట్ వేసి అలాగే ఉప్పు పసుపు వేసి చక్కగా గరిటెతో మిక్స్ చేసుకోవాలి. మంటనైతే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. మనకి ఉల్లిపాయ పేస్ట్ మిక్స్ వేగేలోపే మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకున్నది ఒక స్పూనున్నర అయితే వేసేసామన్నమాట. అది కూడా వేగిన తర్వాత మనం తీసుకున్న మామిడికాయలు ఒక చిన్న ముక్కను తీసుకొని సన్నని పీసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి. ఇక్కడ మామిడికాయలు అయితే మెత్తగా ఉడికే వరకు కూడా వెయిట్ చేయక్కర్లేదండి. వేసి కాసేపు వేగిన తర్వాత కారం కూడా యాడ్ చేసేసుకొని అలాగే గరం మసాలా కూడా యాడ్ చేసుకొని చక్కగా మిక్స్ అయితే చేసేసుకోవడమేనండి. ఈ మామిడికాయ ముక్కలు మనకు మటన్తో పాటు మెత్తగా ఉడికేసి గ్రేవీలో కలిసిపోతాయి అన్నమాట. ముక్కలు ముక్కలుగా ఉందని ఏమనుకోవసరం లేదు. ఇప్పుడు గరం మసాలా కూడా యాడ్ చేసి ఇప్పుడైతే మెయిన్ ఇంగ్రీడియంట్ మటన్ మటన్ కూడా యాడ్ చేసేసి ఈ మసాలాని బాగా మిక్స్ చేసేసుకోవాలి. చక్కగా మంటనైతే మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఈ మసాలాలంతా ఈ ముక్కలకు పట్టేలా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి మిక్స్ అయిన వెంటనే కుక్కర్ మూత ఏం పెట్టుకోవసరం లేదండి. ఒక ఫైవ్ మినిట్స్ అన్నా చక్కగా ఈ మసాలా అనేది ఈ ఫ్లేమ్ మీద ముక్కలకు బాగా పట్టాలి. అందులో మటన్లో నుంచి వాటర్ అనేది బయటికి రిలీజ్ అవుతుందండి. అప్పుడు మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టుకోవాలన్నమాట. దీనిలో ఇంకొకటి ఏంటంటే కొత్తిమీర పుదీనా వేస్తారు. దానికంటే కూడా ఫ్రెష్ కరివేపాకు ఉంటే వేసుకుంటే ఆ కరివేపాకు ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుందండి. నేనైతే ఆ పిక్ మిస్ అయింది, కరివేపాకు వేసాను. కుక్కర్ మూత అయితే పెట్టి నాలుగు విజిల్స్ తర్వాత మూత అనేది తీసిన తర్వాత మనకి ఆ స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. మీరు చూస్తున్నారు కానీ స్మెల్ అయితే ఆస్వాదించలేరు. ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్.